మన ap liquor scam వచ్చేటప్పటికి రోజు రోజుకి కూడా కీలక పరిణామాలు చూస్తుంది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అని చెప్పి మీడియా అంతా కూడా కోడైపోతుంది. అసలు ఆయన అరెస్ట్ ఉంటుందా? ఉంటే ఏ విధమైన పరిణామాలు చోటు చేసుకుంటే ap liquor scam జరిగిందా లేదా? మీ అభిప్రాయం ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్ అండి, నిప్పు లేనిది అయితే పొగరాదండి. అంటే అందులో ఎంతో కొంత జగన్ గారి హస్తం ఉంది కాబట్టి ఈరోజు జగన్ గారు నిర్భయంగా అంటే బయటకు వచ్చి అంటే ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు ఏం జరిగింది అనేది ఇప్పటికి కూడా చెప్పలేకపోతున్నాడు. అంటే మౌనంగా ఉన్నాడు అంటే తప్పు చేశాడని అర్థం.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకపోవడం పక్కన పెడితే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నప్పుడు తనకి చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ధనంజయ రెడ్డి గారు, ఓఎస్డీ అధికారిగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ కూడా ప్రభుత్వ అధికారులు. వీళ్ళు కూడా అరెస్ట్ అయ్యారు. అంటే యాక్చువల్గా ఏంటంటే ఒకవేళ కక్ష సాధింపు అయితే పొలిటీషియన్లు పొలిటీషియన్ల మధ్య జరుగుద్ది, కానీ ప్రభుత్వ అధికారులు జోలికి వెళ్ళరు కదా. ఈ కేసులో కీలకంగా ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు అని ఆరోపణ వచ్చి ఇప్పుడు వాళ్ళు కూడా అరెస్ట్ చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు హస్తం ఉందంటారా? వాళ్ళు నొరిపితే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా?
ఒకటే అండి, అదే మేము పదే పదే చెప్తున్నాం, ఏది ఏమైనప్పటికీ ఎందుకనంటే ఇది భారీ ఎత్తున జరిగింది కుంభకోణం. ఎందుకనంటే నలభై మందిని పైగా విచారించారు. అందులో ఆ ఇరవై మూడు ఇరవై ఎనిమిది మంది కూడా పూర్తి సాక్ష్యాధారాలు వాళ్ళ దగ్గర లభించినట్టుగా మనకు పూర్తి సమాచారం అయితే ఉంది. సో ఏంటనంటే ఇంతమందిని విచారించిన తర్వాతనే లాస్ట్ గా ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఈ కేసు అయితే వెళ్ళడం జరుగుతుంది. అంటే ఆ పూర్తి స్థాయిలో అందరూ కూడా అన్ని వేళ్ళు కూడా ఆ జగన్ జగన్మోహన్ రెడ్డి వారి పైనే చూపిస్తున్నాయి. సో మనకి ఏదేమైనప్పటికీ అంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు మనం ఇప్పుడు ఎవరైతే కసిరెడ్డి కానివ్వండి, మురళి గారు కానివ్వండి, అదేవిధంగా ధనుంజయ రెడ్డి గారు కానీ ఎవరైనా కూడా అన్ని వేలు కూడా జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా కూడా భారీ ఎత్తున బంగారం కొనుగోలు చేసినట్టుగా కూడా మనకు సమాచారం అయితే అందుతుంది.
ఇప్పుడు మీరు అన్నారు కదా బంగారం కొనుగోలని, రీసెంట్గా ఈనాడు పేపర్లో ఆర్టికల్ వచ్చిన దాని ప్రకారంగా మనం చూసుకుంటే ఈ ap liquor scam లో జరిగిన నగదుతో నాలుగు వందల ఎనభై కేజీలకు పైగా బంగారం కొన్నారు. అదంతా కూడా తాడేపల్లి ప్యాలెస్ లో ఉందని చెప్పి వాసుదేవరెడ్డి గారి కారులో ఈ బంగారం కొన్న స్లిప్పులు దొరికినాయి అని చెప్పి ఒక ఆరోపణ అయితే ఆర్టికల్ వచ్చింది. మరి ఎంతవరకు ఇది వాస్తవం అంటారు? ఈ బంగారం అంతా ఏమైందంటారు?
ఒకటండి, అదే అది పూర్తి విచారణ జరిపిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డిని అయితే ఎట్లా చేసినా ఈ నెలాఖరు వరకు అయితే అరెస్ట్ చేస్తారని అయితే ఆ రాష్ట్ర వ్యాప్తంగా అయితే చర్చ జరుగుతుంది. సో మాకున్న సమాచారం ప్రకారం అయితే తప్పకుండా అరెస్ట్ అనేది అయితే పక్కా ఉంటుంది. సో మీరు అన్నట్టు ఆ స్లిప్స్ ఇదంతా ఏంటనంటే అది బోగస్ స్లిప్పా లేదంటే సృష్టించారా లేకుంటే అది ఎంతవరకు నిజం అనేది అది పూర్తి విచారణలో అయితే బయటపడుతుంది. ఎందుకంటే మనం పూర్తిగా అయితే మనం ఇంకా చూడలేదు కాబట్టి. సో వాస్తవానికి అయితే నిప్పులేందే పొగరాదు. హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారి హస్తం ఉందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజాధనం వృధా చేయడంలో జగన్ గారు దిట్ట. ఎందుకంటే మనం గతంలో చూసినట్టయితే వైజాగ్ మీద అక్కడ కట్టిన పెద్ద ఋషికొండ ప్యాలెస్ అయితే ఏంది, కొన్ని వందల వేల కోట్ల రూపాయలు అక్కడ ప్రజాధనం వృధా చేయడం జరిగింది. తన విలాసవంతమైన జీవితం కోసం అక్కడ వాళ్ళ మంత్రుల కోసం, ఎమ్మెల్యేల కోసం అక్కడ కొన్ని వందల కోట్లతోటి ఆ ప్యాలెస్ అయితే కట్టడం జరిగింది.
ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అరెస్ట్ అయితే బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా?
తప్పకుండా అండి, బెయిల్ అనేది సహజం అండి, బెయిల్ అనేది వస్తుంది. కాకపోతే అంటే అది మినిమం ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అది ఎన్ని ఎన్ని సంవత్సరాల శిక్ష అనేది అనుభవించిన తర్వాత ఉంటుంది. ఎందుకంటే గతంలో మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూసినాం, జగన్మోహన్ రెడ్డి గారికి కేసులు ఏం కొత్త కాదు, జైలు ఏం కొత్త కాదు. గతంలో రెండు మూడు సంవత్సరాలు జైల్లో ఉండి వచ్చినాడు. సో ఏదేమైనప్పటికీ అంటే ఆయన మీద ఇప్పుడు ఒక ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒకటే చర్చ జరుగుతుందా, లేదంటే ఇప్పుడు అధికార దుర్వినియోగం కేసు కూడా నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు జరిగింది కాబట్టి అధికార దుర్వినియోగం కింద కేసు అవుతుందా, లేదంటే లిక్కర్ కేసులో అవుతుందా, లేదంటే వాళ్ళ చిన్న ఆయన కేసులో అవుతుందా, లేదంటే అక్రమాస్తుల కేసులో అవుతుందా, అనేక రకాల ముప్పై ఏడు కేసులు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుముట్టున్నాయి. అంటే ఒక కేసులో బెయిల్ వచ్చినా ఇంకో కేసులో మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది, మళ్ళీ ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసులో అరెస్ట్ చేసింది. ఇలా తిప్పి తిప్పి అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా జైలుకే పరిమితం చేసే అవకాశం కూడా ఉంది.
మరి ప్రజలందరూ దీన్ని ఆల్రెడీ కక్ష సాధింపు చర్య అని అంటున్నారు. మరి ap liquor scam అనేది మీ అభిప్రాయంలో ఏంటి?
అందుకే నేను అదే అన్న ఇంతకుముందు చెప్పిన విషయం ఏంటంటే జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు నిజం ఎంత అబద్ధం ఎంత అనేది స్పష్టం చేయాల్సిన అవసరం ఆయన మీద హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న ఆ ప్రతిపక్షంలో కానివ్వండి, లేకుంటే అధికార పక్షంలో ఆయన సీఎంగా చేసిన ఆ బాధ్యత ఉంది కాబట్టి సో ప్రజలకు తప్పకుండా ఆ నిజ నిజాలు తెలియాల్సిన అవసరము బాధ్యత ఆయన మీద ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఆయన పైననే ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి ఆయన తప్పకుండా స్పందించాల్సిన అవసరం ఉంది. ఇంకా స్పందిస్తలేడు అని అంటే ఆ అంటే ఇప్పుడు ఆయన ఇంకా ఎవరెవరితోటి మీట్ అవుతుండు, ఎవరెవరితో చర్చలు చేస్తుండు. ఆ ఇప్పటికే మనకున్న సమాచారం ఏంటంటే పెద్ద పెద్ద లాయర్లతోటి, పెద్ద పెద్ద జడ్జిలతోటి ఆయన ఎలా విధంగా నేను ఈ కేసు నుండి తప్పించుకోగలుగుతా, ఈ కేసు నుండి తప్పించుకుంటే సలహాల కోసం ఆయన ఇప్పటికే అన్వేషిస్తున్నాడు. మనకు పూర్తి సమాచారం ఉంది.